అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. సోషల్ మీడియాలో ఆ, కొన్ని పోస్టులు చూశాను. ఇంగ్లీష్ మీడియంని ఆ, ఎవరు నారాయణ చైతన్య సంస్థల నుంచి అంట ఫండ్ వచ్చిందంట, అందుకని ఇంగ్లీష్ మీడియంని వ్యతిరేకించారు. వాళ్ళ స్కూల్కి ఫేవర్ చేయడానికి, నారాయణ నారాయణ స్కూల్స్ని ఫేవర్ చేయడానికి, గవర్నమెంట్ స్కూల్ డెవలప్ అయిపోతే వాళ్ళకి స్టూడెంట్స్ రారని చెప్పి దాన్ని వ్యతిరేకించారని చెప్పేసి అదో ప్రచారం చేస్తున్నారు. Pawan Kalyan గారు ఎక్కడైనా ఇంగ్లీష్ మీడియం వద్దన్నాడా? మీరు ఏదో ఎడిటింగ్ చేసిన వీడియోలు కాకుండా ఆయన అన్నదేంటి? ఇంగ్లీష్ మీడియం పెట్టండి, తెలుగు మీడియం కూడా ఉంచండి, రెండు వాళ్ళ చాయిస్ అది. వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నారో వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఇంగ్లీష్ మీడియంలో చదవాలనుకుంటే ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు. కొంతమంది తెలుగు మీడియం చదవాలనుకుంటారు, తెలుగు మీడియంలో చదువుతారు. కొంతమందికి తెలుగు మీడియమే ఇష్టం ఉండొచ్చు, తెలుగు లిటరేచర్ చదవాలనుకుంటారు, వాళ్ళ ఇష్టం కదా అది. బలవంతంగా మీరు ఇంగ్లీషే చదవాలని చెప్పడానికి మీరు ఎవరు అసలు? రాజ్యాంగం కల్పించిన హక్కును కాదనడానికి మీరు ఎవరు? దానికి మళ్ళీ ప్రచారాలు, విపరీత ప్రచారాలు. మీ ప్రచారాలకు ఒక అర్థం ఉండదు కదా. రెండూ ఉంచమని చెప్తే ఇంగ్లీష్ మీడియం వ్యతిరేకం అంటే తెలుగుని చంపేస్తానంటే మీరు ఇంకా తెలుగు లేకుండా చేసేసేయండి, ఎవరు మాట్లాడకూడదు మిమ్మల్ని. పోనీ ఇంగ్లీష్ మీడియం పెడుతున్నప్పుడు దానికి తగ్గ టీచర్స్ ఉన్నారా? ఏం అక్కర్లా. మీకు ఏంటంటే ఆర్భాటం కావాలా, ప్రజల్లో పబ్లిసిటీ కావాలి. ఇంగ్లీష్ మీడియం పెట్టేశాము అంటే జనాలకి ఏంటంటే కొంతమంది ఈ పిల్లలకి, ఈ తల్లులకి, తల్లిదండ్రులకి అలా అలవాటు పడిపోయింది కదా ఇప్పుడు ఇంగ్లీష్ మీడియము స్కూల్స్. ఇంగ్లీష్ అవసరమే, ఎవరు కాదనలా, ఇంగ్లీష్ ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఇది గ్లోబల్, మనం ఇది ఇది దీంట్లో ఈ సిస్టంలో ఉంటున్నప్పుడు జాబ్స్కి ఎక్కడికెక్కడికో వెళ్తున్నప్పుడు లేకపోతే కంపెనీస్లో జాబ్ చేస్తున్నప్పుడు ఇంగ్లీష్ ఖచ్చితంగా అవసరం, కాదని ఎవరు అనలేదే. కాకపోతే కొంతమంది వాళ్ళు పొలిటికల్గా చదవాలనుకుంటాడు, వాళ్ళు తెలుగులోనే చదవాలనుకుంటాడు, వాళ్ళ ఇష్టం కదా అది, వాళ్ళ చాయిస్ కదా. అసలు చదవాలనుకున్న వాళ్ళని వాళ్ళు కూడా మీరు ఇంగ్లీషే చదవండి అనడానికి మీకు ఎక్కడ హక్కు ఉంది? రాజ్యాంగం కల్పించిన హక్కును కాదంటానికి మీకు ఎక్కడ హక్కు ఉంది? మీరు ప్రభుత్వంలో ఉంటే మాత్రం అలా మార్చేయడానికి మీకు ఎక్కడ హక్కు ఉంది? రాజ్యాంగ హక్కులను ఉల్లంఘించేస్తానంటే ఎలా కుదురుతుంది? పౌర హక్కులను కాదంటే ఎలా కుదురుతుంది? మీరు పాలన చేయడానికి ప్రజలకు మంచి చేయడానికి కదా, అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కాదు కదా. ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా, అసలు టీచర్స్ లేకుండా, ఏదైతే మీరు సిలబస్ పెడుతున్నారో దానికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వకుండా, అసలు కనీసం పోనీ టీచర్సే లేకుండా మీరు మీ ఈ సిస్టమ్ పెట్టుకొచ్చేసాం మేము ఏదో ఫారెన్ నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారంట, దాన్ని వ్యతిరేకించేస్తున్నారంట Pawan Kalyan గారు. డిబేట్లు దీని మీద, సోషల్ మీడియాలో పోస్టింగ్లు, ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు. ఒక సిస్టమేటిక్లో ఒక సిస్టంలో ఒక ఎడ్యుకేషన్ తీసుకొచ్చినప్పుడు దానికి సంబంధించి ట్రైనింగే ఇవ్వకుండా మేము తీసుకొచ్చేసాము నామకాహకి తీసుకొచ్చేసి ఏ ఉపయోగం ఉంటుంది దానివల్ల? దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటున్నా?
ఒక సిలబస్ తీసుకొచ్చినప్పుడు దానికి తగిన ట్రైనింగే లేకుండా మీరు తీసుకొచ్చి ఉపయోగం ఏముంది? పెట్టొద్దని ఎవరన్నారు? కాస్త మనిషి మన మనుషులే ఆలోచించేవాళ్ళు. ఎందుకంటే మనం కాస్త ఆలోచిస్తే ఇప్పుడు ఇంగ్లీష్ అవసరమే కాదని ఎవరన్నారు? వాళ్ళు ఇంగ్లీష్ని వాళ్ళు అలా డెవలప్ చేసుకున్నారు, మనం ఇలా కిందకి వెళ్ళిపోయాం. సరే, ఇంకా తప్పదు, ఇంగ్లీష్ కావాలి ఇప్పుడు. దాన్ని వద్దని ఎవరు అనలేదు. ఎప్పుడో ఉంది కదా ఇంగ్లీష్ మీడియం, రెండు ఉండేవి. ఇప్పుడు మీరు కొత్తగా పెట్టుకొచ్చినట్టు మీరు ప్రచారాలు చేసుకుంటారు, మీకు పబ్లిసిటీ పిచ్చి కదా, మీరు దేన్నైనా ఎలాగైనా చిత్రీకరించేస్తారు. ఇంగ్లీష్ మీడియం ఎప్పుడు లేదు, రెండు ఉన్నాయి కదా, తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. ఇప్పుడు మీరే కొత్తగా పట్టుకొచ్చేసినట్టు మీరు ప్రచారాలు ఇవన్నీ ఏమీ లేవు, ఇంతకు ముందు అన్నీ మేమే తెచ్చినట్టు చెప్పుకుంటారు. అది మా దరిద్రం ఇక్కడ. మీ ప్రచారాలు ఇంకా ఫేక్గా ఉంటాయి కదా. మీ మీ నిజంగా ఈ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రం ఎలా తయారైందంటే, ఇంతకు ముందు కూడా ఉండేది రాజకీయాలు ఉండేవి, పాలిటిక్స్ ఉండేవి, కానీ ఇంత పీక్స్కి తీసుకుపోయిన పార్టీ ఏదైనా ఉందంటే ఇదే. ఆ సాక్షి టీవీ ఇంకా అంత చండాలమైన టీవీ ఇంకోటి ఉండదు. ఓకే అండి.